బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేసీఆర్ హయాంలో రైతుల సమస్యలను తాము పరిష్కరించిన విధానాన్ని వివరిస్తూ ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్న తీరుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. తెలంగాణ భవన్ను ఇకపై జనతా గ్యారేజ్ గా పిలవాలని కేటీఆర్ ప్రకటించారు. ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం నేరుగా ఇక్కడికి రావచ్చని, న్యాయవాదుల సహాయం కూడా పొందవచ్చని ఆయన తెలిపారు. ఇక మల్లన్న సాగర్, కొండ పోచమ్మ సాగర్ వంటి రిజర్వాయర్ల కోసం భూములు కోల్పోయిన రైతులను కేసీఆర్ మంత్రులు స్వయంగా కలిసి వారికి సరైన పరిహారం, ఇల్లు ఇచ్చి ఒప్పించారని కేటీఆర్ గుర్తు చేశారు. కానీ ప్రస్తుత కాంగ్రెస్ నాయకులు కూల్చివేతలు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్లడానికి భయపడుతూ ఉన్నారని విమర్శించారు. భూములు, ఇల్లు కోల్పోతున్న బాధితులు అలైన్మెంట్ శాస్త్రీయంగా ఉండాలని, నష్టపరిహారం సమంజసంగా ఇవ్వాలని డిమాండ్ చేయాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.
మల్లన్న సాగర్ కట్టలేదా? ఆందోళనలు కాలేదా? కొండపోచమ్మ సాగర్ కట్టలేదా? అవును అయినాయి. కానీ కేసీఆర్ ఏం చేసిండు? పిలుచుకొని మాట్లాడిండు. ఆ రోజు మంత్రులు డైరెక్ట్గా పోయి రోజులు రోజులు చర్చలు చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఎంత ఇవ్వాలనో ఇప్పించి, అవసరమైతే ప్లాట్ ఇచ్చి, ఇల్లు ఇచ్చి, పరిహారం ఇచ్చి, వాళ్ళకి రేపటి రోజున మీ భూముల విలువ పెడుతుందని చెప్పి సంజాయించి కాలు పట్టుకొనో కడుపులో తల పెట్టుకునో ఒప్పించుకున్నాం, ఆఖరికి చేసుకున్నాం. మరి వీళ్ళేం చేయాలి? ముఖం చాటేస్తే అయిపోతుందా? అందుకే మీరు దయచేసి చేయాల్సిన డిమాండ్లు మూడే. ఒకటి, మాకు అలైన్మెంట్ అన్నా శాస్త్రీయంగా చేయండి, మేము అభివృద్ధి వ్యతిరేకం కాదు. రెండు, నష్టపరిహారం సమంజసంగా ఇవ్వండి, ఇది సరిపోదు ఏ రకంగా కూడా. బహిరంగ మార్కెట్లో ఒక రేటు ఉంది, ఎస్ఆర్ఓ రేట్ ఒకటి ఉంది. మరి దాన్ని పెంచి మానవతా కోణంలో ఒక దగ్గర మామ్నూర్ ఎయిర్పోర్ట్ కాడ కోటి ఇరవై లక్షలు ఇస్తున్నారని చెప్పి కూడా తమ్ముడు ఇచ్చిండు వెంకటేష్. ఎకరానికి ఎయిర్పోర్ట్ కోటి ఇరవై లక్షలు ఇస్తున్నారు. మరి మీ దగ్గర ఎందుకు ఇవ్వద్దు అనేది మీ ప్రశ్న. అది వాస్తవమో కాదో నాకు తెలియదు, చూడండి. వాస్తవం అయితే సంతోషమే రాములన్న. అయితే అవన్నీ కూడా లాయర్లకు ఇవ్వండి, నేను అదే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఇంటూరు కాబట్టి. ఎవరికన్నా మీకు న్యాయ సలహాలు కావాలంటే, మీకు ఎవరికన్నా సరే న్యాయ సలహాలు కావాలంటే, ఇగో మన తెలంగాణ భవన్ కాదు దీని పేరు ఇప్పటి నుంచి జనతా గ్యారేజ్. మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, మీకు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పచ్చు. మీకు న్యాయపరంగా కూడా ఎలాంటి చిక్కులు లేకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు మీకు సలహాలు కూడా ఇస్తారు.